నమస్కారం, విజన్ టుడే న్యూస్కు స్వాగతం.
సమాచార పౌర సంబంధాల శాఖ డిపిఆర్ఓ కార్యాలయంలో ఆడియో విజువల్ సూపర్వైజర్గా పనిచేస్తూ పదవీ విరమణ పొందిన డి సత్యనారాయణరావును ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. పదవీ విరమణ సందర్భంగా విజయనగరంలో జరిగిన అభినందన సభలో పలువురు అధికారులు, అనధికార ప్రముఖులు, పాత్రికేయులు ఆయనను సత్కరించి ఆయన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి శ్రీనివాస మూర్తి ప్రత్యేక అతిథిగా హాజరై సత్యనారాయణరావును సత్కరించి అభినందనలు తెలిపారు. ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో సత్యనారాయణరావు విశేష సేవలు అందించారని తెలిపారు. ప్రభుత్వ కార్యక్రమాల ప్రచార విధులలోనూ, ముఖ్యుల కార్యక్రమాల నిర్వహణలోనూ, మీడియా సంబంధాలలోనూ ఆయన ఘనమైన సేవలు అందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత సహాయ సంచాలకులు టి అప్పారావు, పార్వతీపురం సహాయ సంచాలకులు L Ramesh, incharge D P R O M Malleswararao, divisional P R O Janakamma, senior జర్నలిస్టులు ఎలిసెట్ సురేష్ కుమార్, బోరాల శ్రీనివాసరావు తదితరులు సత్యనారాయణరావును ఉచిత రీతిలో సత్కరించి తమ అభినందనలు తెలిపారు.
నేటి కాలంలో వార్తలతో పాటు దృశ్యం, శ్రవణం కూడా ఎంతో ముందంజలో ఉన్నాయి. అవసరం తీర్చిన అప్పుదే జ్ఞాన సంపన్నులు మీరు. ఉద్యోగం పురుష లక్షణం అన్నట్లుగా కుటుంబం ఆసరాగా అండగా వచ్చిన ప్రభుత్వ పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో విధుల్లో చేరడం ముదావహం. ఉదాహరణ దృశ్య శ్రవణ విధి నిర్వహణ విజయోత్తమ. సీతారాంపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్య పూర్తి చేశారు. రాజాం జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్. పదవి విరమణ చేస్తున్న సద్గుణ భూషణులు, సమాజ హిత చరితలు, శుభంకరులు శ్రీ డి సత్యనారాయణరావు గారికి కళాకారులకు, సాహితీవేత్తలకు, సాంస్కృతిక మిత్రులకు చిరుమందహాసముతో పలకరించి ఆయా కళాకారులను ప్రోత్సహించిన సహృదయులు మీరు. మీ సేవలు మరువలేనివి.